నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలోని సుప్రసిద్ధ శనీశ్వర స్వామి క్షేత్రాలలో ఒకటిగా, మన రాష్ట్రంలో ఏకైక శనీశ్వర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతోన్న దివ్యక్షేత్రం Mandapalli. శనీశ్వర స్వామి వారి లీలా విశేషాలతో పునీతమైన ఈ దివ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలోని రావులపాలెం పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. శనిగ్రహ పీడా నివారణాధామంగా విరాజిల్లుతోన్న Mandapalli Sri Mandeswara Swamy వారి ఆలయ విశేషాలేంటో మనం ఇప్పుడు చూద్దామా?
ॐ नीलाञ्जन समाभासं रविपुत्रयमाग्रजं छायामार्तण्डसम्भूतं तं नमामि शनैश्चरम्।
అంటూ శనీశ్వర స్వామివారి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం Mandapalli.
ॐ शं शनैश्चराय नमः।
దేశంలో ప్రసిద్ధమైన క్షేత్రంగా, మన రాష్ట్రంలో ఏకైక Mandeswara Swamy వారి ఆలయం ఉన్న క్షేత్రంగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు Mandeswara Swamy కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. శనిదేవునికి విశిష్టమైన క్షేత్రంగా చెప్పబడుతున్న ఈ క్షేత్రం శనిగ్రహ దోష నివారణ క్షేత్రంగా కూడా ప్రముఖమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఇక్కడ శనీశ్వర స్వామివారికి భక్తి శ్రద్ధలతో తైలాభిషేకాలు చేస్తే భక్తుల ఈతి బాధలన్నీ పోయి సుఖ సంతోషాలు స్వంతమవుతాయని మార్కండేయ పురాణంలో ప్రస్తావించడం జరిగింది. దేశంలోనే అతి పవిత్రమైన పుణ్యతీర్థంగా విరాజిల్లుతోన్న Mandapalli దివ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం పట్టణానికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రశాంతమైన పచ్చని ప్రకృతికి వేదికగా ఉన్న ఈ దివ్యక్షేత్రం కోనసీమ అందాల నడుమ మనోహరంగా దర్శనమిస్తుంది.
Mandapalli దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం భక్తులకు ఓ మధురమైన అనుభూతిని కలగచేస్తుంది. పచ్చని చెట్లు, పంట కాల్వలు, ప్రశాంతమైన వాతావరణం ఈ మార్గం వెంట వెళ్లే భక్తుల హృదయాలను ఆహ్లాదపరుస్తాయి. ఇతర శనిదేవాలయాలకు మల్లే కాకుండా Mandapalli దివ్యక్షేత్రంలో శివుడు మందేశ్వర స్వామిగా దర్శనమిస్తాడు. సాక్షాత్తు శనీశ్వరుడు ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠ చేశాడు. కాబట్టి ఈ స్వామిని శనీశ్వర స్వామిగా, మందేశ్వర స్వామిగా భక్తులు పిలుచుకుంటారు.
ప్రశాంత వాతావరణంలో పచ్చని ప్రకృతి అందాల నడుమ అలరారుతోన్న దివ్యక్షేత్రం Mandapalli. ఈ Mandapalli క్షేత్ర ప్రాంతాన 14,108 పుణ్యతీర్థాలున్నాయని పురాణాల ద్వారా అవగతమవుతోంది. వీటిలో అశ్వత్థ తీర్థం, అగస్త్య తీర్థం, సాత్విక తీర్థం, యాజ్ఞిక తీర్థం, సానుగ తీర్థం తదితరాలు ముఖ్యమైనవిగా చెబుతారు. Mandapalli కి చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని గోదావరి కాలువలో స్నానాధికాలు చేస్తారు.
Mandapalli క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని గోదావరి నదీమ తల్లికి చెందిన పిల్ల కాల్వలో స్నానాధికాలు చేస్తారు. ఓం శనేశ్వర స్వామియే నమః అంటూ గోదావరిలో స్నానాలు చేసి తరిస్తారు. పవిత్రమైన గోదావరి నదిలో స్నానాధికాలు చేయటం ద్వారా సమస్త దోషాలు హరింపబడతాయి. ఆ కారణంగానే భక్తులు ఇక్కడ గోదావరి కాల్వలో స్నానాధికాలు చేసి భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ఆలయ ప్రాంగణంలో భక్తులకు ముందుగా ఆలయ గోపురం దర్శనమిస్తుంది. వివిధ దేవీదేవతల మూర్తులతో దర్శనమిచ్చే ఈ ఆలయ గోపురం భక్తులలో భక్తిభావాన్ని పెంచుతుంది.
మన రాష్ట్రంలో ఉన్న ఏకైక శనీశ్వర స్వామివారి క్షేత్రంగా విరాజిల్లుతోన్న క్షేత్రం Mandapalli. ఈ క్షేత్రంలో ఏకాగ్రతతో శనీశ్వర స్వామికి తైలాభిషేకాలు చేసేవారి కష్టాలన్నీ పోయి శాంతి సౌఖ్యాలు లభిస్తాయని చెప్తారు. అత్యంత మహిమాన్వితమైన క్షేత్రంగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రంలో స్నానాధికాలు చేసిన భక్తులు అనంతరం శనీశ్వర స్వామివారి దర్శనం కోసం వరుసలో నిలబడతారు.
ఆలయ గోపురాన్ని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ప్రధానాలయం 5 ఆలయాలతో నిత్యమూ భక్తులతో కిటకిటలాడుతుంది. Mandeswara Swamy వారి ఆలయానికి ఎదురుగా ఆలయ ప్రాంగణంలో భక్తులకు ధ్వజస్తంభం ఒకటి దర్శనమిస్తుంది. పంచలోహాలతో చేసిన ఈ ధ్వజస్తంభ దర్శన మాత్రం చేతనే సమస్త దోషాలు పోతాయని భక్తులు విశ్వసిస్తారు. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని నందీశ్వరుణ్ణి దర్శించుకుంటారు. ఇక్కడ ఈ ఆలయంలో శివుడే మందేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. ఆ కారణంగా శివునికి ఎదురుగా నందీశ్వరుణ్ణి స్థాపించడం జరిగిందని చెబుతారు.